నాగోల్ డివిజన్ పరిధి మమతానగర్లోని బసవేశ్వర కాలనీలో కొలువైన శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆలయంలో శ్రీశైల మల్లికార్జున సమజోతన ట్రస్ట్ ఆధ్వర్యంలో శుక్రవారం మహాశివరాత్రి వేడుకలు ఎంతో అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం ఇదే విధంగా ఎంతో ఘనంగా శివరాత్రి వేడుకలు జరుపుతున్నామని అన్నారు. ఈ నెల పదహారో తేదీ నుంచి ఇరవయో తేదీ వరకు శ్రీమద్ ఉజ్జయిని జగద్గురు, శ్రీమద్ శ్రీశైల జగద్గురు, శ్రీమద్ కాశీ జగద్గురుల సమక్షంలో శ్రీ భ్రమరాంబ సమేత శ్రీ మల్లికార్జున స్వామి మరకతలింగం, శ్రీ ఆది జగద్గురు పండితారాధ్య విగ్రహ ప్రతిష్ఠ మరియు శ్రీ మహాత్మా బసవేశ్వర అక్క మహాదేవి విగ్రహావిష్కరణ ఉంటుందని అన్నారు. అలాగే ఆ ఐదు రోజుల్లో భాగంగా విశేష పూజలు, ప్రసాద వితరణ ఉంటుందన్నారు. కావున భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరారు. కాశీ మాదిరిగా ఆలయం ఉంటుందని, ఇలాంటి మందిరం హైదరాబాద్ నగరంలో ఎక్కడా లేదని అన్నారు. ఎన్నో ఒడిదుడుకులు తట్టుకొని భుజస్కంధాలపై ఆలయ నిర్మాణాభివృద్ధికై పాటుపడ్డ వాలి బసవరాజు, చంద్రకళ దంపతులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ వీరశైవ లింగాయత్ ప్రగతి సమాజ సంకల్పంతో ఈ ప్రాంతంలో ఈ ఆలయాన్ని నిర్మించినట్లుగా పేర్కొన్నారు. ఆ సృష్టికర్త పరమేశ్వరుడి కృపాకటాక్షాలు, ఆశీర్వాదాలు, ఆయన లీలలు మానవులందరికీ సుస్పష్టం చేయాలనే ఉద్దేశంతో ఈ సంఘాన్ని ఏర్పాటు చేశామని అన్నారు. చాలా మహిమగల ఆలయమని, ఎలాంటి కోరికలైనా నెరవేరుతాయని తెలిపారు. ప్రతి ఏటా శివరాత్రి పర్వదినాన శివసేవా కమిటీ శివప్రసాద్, సత్యనారాయణ, శ్రీనివాస్, శేఖర్, ప్రవీణ్ తరఫున భక్తులకు పండ్లు వితరణ చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు నీతి మహేశ్వర్, కార్యనిర్వహణ అధ్యక్షులు మాడపు వీరమల్లేష్, ఉపాధ్యక్షులు రుద్రమాదేవి, వి నాగభూషణం, బి బసవేశ్వర్, ప్రధాన కార్యదర్శి వాలు బసవరాజు, కోశాధికారి జగదీష్ హిరేమఠ్, సహాయ కార్యదర్శి ఎం కరుణాకర్, సభ్యులు వీరేశం, ఆలూరు ఈశ్వర్ ప్రసాద్ తదితర కమిటీ సభ్యులు, కాలనీవాసులు, భక్తులు, పెద్దలు, పిల్లలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
శ్రీశైల మల్లికార్జున ఫౌండేషన్ ట్రస్ట్ నుంచి ఈ విగ్రహ ప్రతిష్టాపనకు కరపత్రము రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈ కరా కార్యక్రమము ఈ నెల పదహారు తారీఖు నుంచి ఇరవై తారీఖు మటుకు కంటిన్యూస్ గా జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ముగ్గురు జగద్గురువులు వస్తున్నారు కాబట్టి మీరందరూ కూడా రావాల్సింది. ఉజ్జయిని జగద్గురు మరియు శ్రీశైల జగద్గురు మరియు కాశీ జగద్గురు, ముగ్గురు జగద్గురుల ఆధ్వర్యంలో ఈ మర మన మరకత లింగంని ఈ ఇరవై తారీఖు నాడు ప్రతిష్ఠించడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఇచ్చేసి పదహారు తారీఖు నుంచి ఇరవై తారీఖు మటుకు అందరూ కూడా దిగ్విజయంగా ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయాలని చెప్పి సవినయంగా మనవి చేస్తున్నాను. ఓం నమ శివాయ. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా నాగోల్ మమతానగర్ బసవేశ్వర కాలనీలో వెలిసిన శ్రీ మల్లికార్జున స్వామి లింగంకు అభిషేకాలు ఉదయం నుంచి ఇక్కడ జరుగుతున్నాయి. చాలా మంది మన భక్తులు ఇక్కడ నాగోల్ నుంచి చాలా మంది వచ్చి ఇక్కడ అభిషేకం చేసుకుంటున్నారు. వాళ్ళందరికీ కూడా ఇక్కడ మేము మా ట్రస్ట్ తరఫున ప్రసాదము, మంచినీటి వసతులు కూడా కల్పించినాము. చాలా వచ్చిన భక్తులందరికీ కూడా ఏ విధమైన తక్లీఫ్ కాకుండా చూసుకోవాలని చెప్పి మేము చూస్తున్నాం. అదిగాక ఇప్పుడు ఈ స- ఈ నెల పదహారు తారీఖు నుంచి ఇరవై తారీఖు మటుకు ఇక్కడ మన కొత్తగా కట్టిన దేవాలయంలో లింగ ప్రతిష్టాపన, లింగం అంటే మరకత లింగము, అది మన సికింద్రాబాద్ హైదరాబాద్ లో ఫస్ట్ టైము కొత్తగా స్థాపితమైన, పాతయి అది రా- రాజుల కాలం నాటి ఉన్నాయి కానీ ఇప్పుడు కొత్తగా ఎవరు కూడా ఆ, మరకత లింగంని స్థాపించలేదు. అసుంటిది మన దగ్గర నాగోల్లో మరకత లింగం అవుతుంది. ఎంతో విశేషమైన వి- ఆ, లింగంగా మనం భావించవచ్చు. అలాగే ఈ కార్యక్రమానికి మన జగద్గురు శ్రీశైల జగద్గురు శ్రీ ఆ, వెయ్యి ఎనిమిది పండితారాధ్య ఆ, చెన్నబస సిద్ధరామ మహాస్వామి గారు విచ్చేసి వారి చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని జరుగుతున్నది. కావున భక్తులందరికీ విజ్ఞప్తి, పదహారో తారీఖు నుండి పదహారు తారీఖు మార్చి నుండి ఇరవై తారీఖు మార్చి మటుకు రోజు ఇక్కడ ఉదయం సాయంత్రము కార్యక్రమాలు జరుగుతుంటాయి. కాబట్టి అందరూ కూడా రావాలని చెప్పి కోరుతున్నాను.
వస్తున్నా, శివాలయంలో వస్తున్నా. హలో
భక్తులందరికీ నమస్కారం అండి. మన కాలనీలో శివాలయం రావడం అనేది చాలా, అంటే ముందటి నుంచే ఉంది పాత శివాలయము. దాన్ని పెద్దగా ఈ పదహారు తారీఖు నుంచి ఇరవై తారీఖు వరకు దాని ఓపెనింగ్ ఉందండి. చాలా పెద్దగా, చాలా పెద్ద ఎత్తున ఓపెనింగ్ అవుతుంది. అందరూ వచ్చి దీన్ని విజయప్రదం చేయాలని చెప్పని కోరుకుంటున్నాను. ఆ, అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. Thank you very much.
అందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు. మన నాగోల్ వాసులందరూ కూడా మన ఇక్కడ ఈ రోజు వచ్చి అందరూ అభిషేకాలు అందరూ కూడా చేసుకుంటున్నారు.
మదన వస్తున్నా, రెండే నిమిషాలు.
ఈ సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే, ఈరోజు ఈ ఈ నెల పదహారో తారీఖు నుంచి ఇరవై తారీఖు వరకు గుడి కార్యక్రమాలు జరుగుతాయి.
శివాలయంలో ఉండి వస్తున్నా. ఈ శివాలయంలో మన పక్కన శివాలయంలో ఉన్నా.
ఈ సందర్భంగా పదహారో తారీఖు నాడు
ఒక నిమిషం
విగ్రహాలు విగ్రహాలు మన నాగోల్ పుర వీధుల్లో స్వామివారిని ఊరేగించడం జరుగుతుంది.
గ్రామోత్సవం మాట్లాడండి.
కావున అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమంలో పాల్గొని విజయం చేయవలసిందిగా మనవి. ఓం నమః శివాయ.
వాస్తులకు మరియు మమతానగర్ కాలనీ భక్తులకు, కాలనీ వాసులందరికీ కూడా ఈ మన ఈ హైదరాబాద్ మహానగరం పట్టణంలో నాగోల్ అనేటువంటి గ్రామం ఒక ఏరియాలో ఈ మమతానగర్లో శివాలయం అనేటువంటిది మహా అద్భుతంగా నిర్మించడం జరిగింది. దాని ప్రతిష్టాపన కూడా పదిహేను తారీఖు నుంచి కూడా ముందుకు సాగబోతుంది. దానికి కాలనీ వాసులు భక్తులందరూ కూడా తగిన సాయం చేసి కూడా ఈ దేవస్థానాన్ని అభివృద్ధి చేయడానికి ఈ డెవలప్మెంట్ టెంపుల్కు ఉన్నటువంటి పెద్దలకు, కాలనీ వాసులకు, భక్తులందరూ కూడా సహకరించి డెవలప్ చేయాలని మరీ మరీ నేను కోరుకుంటున్నానండి. ప్రతి ఒక్క కస్టమర్ కూడా, భక్తులందరూ కూడా ప్రతి సహకారం ఎంత తోస్తే అంత ఇచ్చి కూడా టెంపుల్ డెవలప్మెంట్ ఎక్కడెక్కడో ఏరియాలో ఉన్నటువంటి ప్రతి కాలనీ వాసులు ప్రతి టెంపుల్ని ప్రతి ఏరియాని ఎవరెవరో డెవలప్ చేసుకుంటున్నారు. కానీ మనం వాళ్ళని మన నాగోలు కాలనీలో మమతానగర్లో ఉన్నటువంటి శివాలయంని ప్రతి ఒక్కరు కూడా ముందుకు తీసుకుపోవడానికి, డెవలప్ చేసుకోవడానికి, ఆహా మమ మమతానగర్ ఇంత పెద్ద టెంపుల్ ఉందా, ఇంతవంటి జరుగుతుందా, ఇటువంటి దానికి అందరూ కూడా సహకరిస్తున్నారా అని ప్రతి ఒక్కరు కూడా గుర్తించే విధంగా మన ఎల్బీ నగర్ డివిజన్లో ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని, ఈ టెంపుల్ డెవలప్మెంట్ కోసం ప్రతి ఒక్కరు కూడా సహకరించి ముందుకు కష్టపడుకుంటూ కూడా ముందుకు పోవాలని మరీ మరీ కాలనీకి ఉన్నటువంటి పెద్దలందరికీ, సభ్యులందరికీ, ఈ దేవస్థానం నిర్మాతకి ముందుగా నిలబడ్డటువంటి ఈ భక్తుడికి ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని నా తరపున నేను కోరుకుంటున్నానండి. నాది వచ్చేసి మమతా నగర్లో శ్రీముద్ర శారీస్ అండి నాది. నేను కూడా ఇక్కడ ఒక భక్తుడిని. ఓకేనండి, నమస్తే.
ఓం నమః.
ముందుగా శ- శివరాత్రి శుభాకాంక్షలు అండి. ఇక్కడ మా మమతా నగర్ కాలనీలో శివాలయం ఉండటం చాలా అదృష్టం. అలాగనే ఈ చుట్టుపక్కల కాలనీ వాళ్ళందరూ కూడా ఈ మా శివ ఈ శివాలయాన్ని దర్శించుకోవాల్సిందిగా కో- కోరుతున్నాము. ఇక్కడ పెద్ద ఎత్తున కూడా మేము డొనేషన్స్ పెట్టేసి కాలనీ మా బసవరాజు గారు పెద్ద ఎత్తున కూడా టెంపుల్ని బాగా డెవలప్ చేయడానికి బాగా సహకరిస్తున్నారు. అందరూ కూడా కోఆపరేట్ చేసేసి ఈ పెద్ద పెద్ద ఎత్తున సక్సెస్ చేయాలని కోరుకుంటూ కోరుకుంటున్నాను. అందరికీ శి- శివరాత్రి శుభాకాంక్షలు.
నివాసులకి అందరికీ శివరాత్రి మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈ కార్యక్రమం అందరూ కాలనీ చుట్టూ కాలనీ వాళ్ళందరూ వచ్చి సహకరించినందుకు వాళ్ళకందరికీ ధన్యవాదాలు. ఈ కార్యక్రమం పదహారు తారీఖు భారీ ఎత్తున పదహారు నాలుగు సాయంత్రం ఊరేగింపు ఉంటుంది. అందరూ పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేయాలని కోరుకుంటూ ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
అందరికీ ఇక్కడ మమతా నగర్ నాగోలేందు పదహారో తారీఖు నుంచి ఇరవై తారీఖు ఆలయ ప్రారంభోత్సవం ఉంది. జగద్గురులు ముగ్గురు జగద్గురులు వస్తున్నారు. ప్లస్ ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే స్టోన్తోనే నిర్మించబడి ఉంది గుడి. ప్లస్ ఇంకోటి ఏంటంటే పక్కకే రుద్రభూమి, దాని పక్కకు నది. కాబట్టి ఏంటంటే కాశీలో ఎలా విధంగా అయితే ఉందో ఇక్కడ మమతా నగర్ రోడ్ నెంబర్ సెవెన్లో నాగోల్ ఎందు అట్లా ఉంది. కాబట్టి అందరూ మరకతలింగం కాబట్టి అందరూ పదహారో తారీఖు నుంచి ఇరవై తారీఖు కార్యక్రమం జరుగును. ఇరవై తారీఖు ప్రాణప్రతిష్ఠ జరుగును. అందరూ రావాల్సిందిగా విన్నపం.
బసవేశ్వర మహారాజ్ కి బసవేశ్వర మహారాజ్ కి మల్లికార్జున బ్రహ్మణ స్వామి అమ్మవారికి అమ్మవారికి ఈరోజు ఈ యొక్క నాగోలు బ- బసవేశ్వర కాలనీ నాగోలు మమతా నగర్లో ఇంత పెద్ద ఎత్తున జరుగుతుందంటే ఇక్కడ కొంతమంది నాగోలుకి అనుకుంటున్నారు.
జై, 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 జై.
కాదండి, తెలంగాణ స్టేట్లో ఇది పెద్ద గొప్ప టెంపుల్. తెలంగాణ స్టేట్లో మేము మేము ఇక్కడ రామంతాపూర్లో ఉంటాము. బసవరాజు అన్న కొద్దిగా ధైర్యం చేసి ఇక్కడ ధైర్యం చేసి తను ఎంతో ఈ స్థలమును కాపాడుకుంటా అందరి ఆధ్వర్యంలో మీ నాగోల్ ఆధ్వర్యంలో ఈ యొక్క స్థలమును కాపాడుకుంటా దీనికి ఒక ట్రస్ట్ బోర్డు వేసుకొని ట్రస్ట్ బోర్డు మా వీరమల్లె శప్ప గారు అధ్యక్షులు ఎన్నో సంవత్సరాల్లో ఉన్నాడు. మా సికింద్రాబాద్ సమాజము ప్రెసిడెంట్ గారు, నేను అక్కడ ఆయన ఆధ్వర్యంలో సెక్రటరీగా చేస్తున్నాను సికింద్రాబాద్ సమాజానికి. ఈ యొక్క కార్యక్రమానికి బసవరాజు అన్నది ఎంత చెప్పినా తక్కువనే, ఆయన వయసు కన్నా ఎక్కువనే చేస్తున్నాడు. ఆయన వయసు ఎంత, ఎనభై ఎనభై ఐదు సంవత్సరాలు, ఎనభై తొమ్మిది సంవత్సరాలు ఉంటాడు. ఆ వయసు కన్నా ఎక్కువ చేస్తున్నాడు. బసవరాజు అన్న పేరు ఎంత చెప్పినా తక్కువనే. ఆయన కమిటీకి అందరికీ శరణు శరణార్థి అందరికీ.
ఓం నమః శివాయ.
ఓం నమస్తే. నా పేరు కోటగుండ పంటరండి, సికింద్రాబాద్ సమాజం, రామంతాపూర్ సికింద్రాబాద్ సమాజం.
నమస్కారము. మహాశివరాత్రి పర్వదినం శుభ శుభ శుభాకాంక్షలు. ఈరోజు ఉమెన్స్ డే సందర్భంగా అందరికీ, ప్రతి ఒక్క మహిళలకి శుభాకాంక్షలు. మాది నాగోలు నాగోలు గ్రామంలోని మమతా నగర్ కాలనీలో ఉన్న శివాలయం నుంచి మేము మాట్లాడుతున్నాము. మేమందరం కలిసి కట్టు క- కట్టుగా చక్కగా ఇక్కడ ఆలయాన్ని నిర్మించుకున్నాము. ఆ ఆలయం చాలా చాలా బాగా అందంగా ఇదైంది, డిజైన్ అయింది. సో రేపు పదహారో తారీఖు నుంచి ఇరవయో తారీఖు వరకు మా ఆలయం ఓపెనింగ్ సందర్భంగా అందరికీ ఇక్కడ అందరికీ విచ్చేయవలసిందిగా కోరుతున్నాము. Thank you.
Shivaratri సందర్భంగా అలాగే మహిళా దినోత్సవ సందర్భంగా అందరికీ కృతజ్ఞతలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇక్కడ మమతానగర్ కాలనీలో ఒక ఆ, శ్రీశైలంని తలపించేటువంటి గుడి నిర్మాణము చేయబడింది ఏ, బసవరాజు ఆ, క- ఆధ్వర్యంలో. చాలా సంతోషంగా ఉందండి ఇక్కడ. ఎందుకంటే చాలా ఏళ్ళుగా ఉన్న గుడిలో చాలా మంది కూడా ఇక్కడ భక్తులు ఏంటంటే ఆ, అందరూ ఇక్కడ ఆ, శివరాత్రి రోజు వచ్చి పూజలు చేసుకోవడం కానీ, ప్రతి సోమవారం ఇక్కడ పూజలు చేసుకోవడం కానీ చాలా బాగా ఉంది ఇక్కడ. ఈ గుడి అభివృద్ధి చేసినందుకు అందరికీ కృతజ్ఞతలు. అలాగే ఈరోజు మహిళా దినోత్సవం కాబట్టి మహిళలందరికీ కూడా happy women's day.
Happy women's happy women's.
Thank you అండి.